రాప్తాడులో జరుగుతున్నటువంటి సిద్ధం అనేటువంటి సభను సీఎం గారు నిర్వహించారు. మరి ఆయన సభ నిర్వహించుకుంటే ప్రయాణికులు ఎక్కడికక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆర్టీసీ బస్సులు దాదాపు ఎనభై శాతం వరకు ఈ సభకు ప్రజలను తరలించడానికి ఉపయోగించడం జరిగింది. మరి ప్రజాధనాన్ని వృధా చేయడమే అవుతుంది కాబట్టి మరి సీఎం సభ ఎక్కడ ఏ ఏ జిల్లాలో పెట్టినా, ఏ గ్రామంలో పెట్టినప్పటికి కూడా అక్కడ దుకాణాలను, అంటే వ్యాపారం చేసుకుంటున్న వారిని కూడా మూయి మూయించడము లేదా చెట్లు నరికించడం లాంటివి జరుగుతూ ఉంది. మరి అదే కాకుండా స్కూల్ బస్సులను కూడా ఈరోజు బలవంతంగా తరలించినటువంటి పరిస్థితి ఉంది. మరి స్కూల్ బస్సులే కాదు, అదేవిధంగా ఆర్టీసీ బస్సులు తరలించడంతో ప్రయాణికులు తీవ్రమైనటువంటి ఇబ్బందిని ఎదుర్కొంటా ఉన్నారు. ఆర్టీసీ అధికారులు ప్రయాణికుల కోసం ప్రత్యామ్నాయంగా బస్సులను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా కాకుండా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రభుత్వము, అధికారులు కూడా పునరాలోచించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహిరులి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, ఆదోని.